डरने की जरूरत नहीं है अपनी जिम्मेदारी है। अगर मुझसे कुछ गलती हो जाए तो कभी वन हमारे तो मसफूस तो जरा भी बसूस

నగర్ పట్టణ ప్రజలకు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా రంజాన్ పండుగ శుభాకాంక్షలు ఈ రంజాన్ ప్రత్యేకమైనది ఎందుకంటే పది సంవత్సరాల నిరంకుశ పాలన నుంచి స్వేచ్ఛగా ప్రజలు కలిసిమెలిసి పండుగలు చేసుకునే వాతావరణం మళ్ళీ ఒకసారి వచ్చింది కాబట్టి ఈరోజు వేల సంఖ్యలో అన్ని పార్టీలకు మతాల కులాలకు చెందిన వాళ్ళు ఒకరికొకరు అభినందనలు తెలుపుకుంటూ ఈ రంజాన్ పండుగను ఘనంగా జరుపుకుంటా ఉన్నారు ఇక్కడ మహబూబ్ నగర్ పట్టణంలోని ఈద్గా మైదానంలో హిందూ సోదరులందరూ కూడా వచ్చి రంజాన్ పండుగ శుభాకాంక్షలు నమాజ్ చేసి బయటకు వస్తున్న ముస్లిం సోదరులకు చెప్పడం ఇదంతా చూస్తే మొత్తం భారతదేశంలో కూడా ఇట్లా కలసి మెలిసి అన్నదములాగా అన్ని కులాలు మతాలు కలిసి పండుగలు నిర్వహించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ తెలంగాణ తలరాతను మార్చుకున్నాం అలాగే భారతదేశ తలరాతను మార్చుకునే సమయం ఆసన్నమైంది అందుకు మనం అందరం కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి కోరుకుంటాం ప్రత్యేకించి ముస్లిం సోదరులందరికీ అందరికీ తెలుపుతున్నాను ఎందుకంటే పర్వదిన సందర్భంగా మన ముస్లింల యొక్క వారి భక్తి భావాలు వారి యొక్క క్రమశిక్షణ ఈరోజు మనందరికీ ఒక చిహ్నంగా ఉండి ఈరోజు ముస్లిం సోదరులందరికీ

పెద్ద ఎత్తున ఈ యొక్క ప్రతి ఒక్క ఈద్గాల దగ్గర ఇవాళ ముస్లిం సోదరులను వాళ్ళు అంటే నెల రోజులు ఉపవాసం ఉండి మరి రోజు దీక్షతో వాళ్ళు చేసినటువంటి పండుగ ఈరోజు రంజాన్ పండుగతో మరి ఆ నెల రోజుల దీక్ష పూర్తయితుంది సందర్భంగా వారిని అందరినీ కూడా శుభాకాంక్ష రంజాన్ పండుగలకు దసరా పండుగ దసరా పండుగ కానీ రంజాన్ పండుగ కానీ ఒకరికి ఒకరికొకరు ఏ విధంగా ఒక కలిసిమెలిసినటువంటి భావనతో ఉందో అందరూ కూడా కలిసి ఒక ఐక్యమంతంగా ఈ భారతదేశం యొక్క

ప్రతి పండుగ వైభవంగా జరుగుతూ ఉంది మతాలకు అతీతంగా అన్ని పండుగలు కూడా అద్భుతంగా జరగడం ముఖ్యంగా రంజాన్ పండుగ అనగానే తెలంగాణ రాష్ట్రం రాకముందు రంజాన్ పండుగ అనగానే రాత్రీలతో వన్ ఫార్ట్ ఫోర్ శిక్షలతో నిర్బంధాలతో గొడవలతో జరిగే భయభ్రాంతులతో ఉండేది ఎప్పుడే తెలియదు కానీ గత పది సంవత్సరాల నుంచి ఏ చిన్న గొడవ లేకుండా ఏర్పాటు చేస్తూ రంజాన్ పండుగ సందర్భంగా ఒక్కొక్క పండుగకు ఇంకొక పండుగ మార్చే లోపల ఒక్కొక్క మైనార్టీల గురించి సంక్షేమం గురించి ఈద్గాలు కావచ్చు దర్గాలు కావచ్చు కబ్రస్థాన్లు కావచ్చు మైనార్టీ స్కూల్స్ కావచ్చు ఇంకా అనేక రకాలుగా వాళ్ళ యొక్క జీవితాలు బాగుపడడానికి అనేక సంక్షేమ ఈరోజు చేయడం జరిగింది అన్ని పండుగలు హిందూ ముస్లింలు కలిసి కలిసిమెలిసి వేసేటువంటి పండుగ హిందూ ముస్లిం బాయ్ బాయ్ గంగా జన తైజీ అని నామమాత్రంగా ఆనాడు ఉండేది ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ చిన్న కొంత మరి ఈ పవిత్ర మాసం సందర్భంగా ఇంకా మన ఉండాలని వర్షాలు పడి ప్రతి కుటుంబం మంచిగా ఉండాలని కలిసిమెలిసి సోదర భావంతో అందరినీ కలిసిమెలిసి ఉండాలని భగవద్ని ప్రార్థిస్తున్నాం ఈ పవిత్రమైనటువంటి రంజాన్ మాసం ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఈ ఉల్ ఫితర్ రంజాన్ పండుగ జరుపుకోవడం జరుగుతుంది రంజాన్ పండుగ సందర్భంగా అందరికీ కూడా ముస్లిం సోదర సోదరి మనస్ఫూర్తిగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మన భారతదేశం హిందూ ముస్లిం ఐక్యతకు ప్రతీక గంగా ప్రతీక మన భారతదేశం అదే సోదర భావంతో మనందరం కూడా మెలగాలని అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ మహబూబ్ నగర్ పట్టణంలో శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ గారు మున్సిపల్ వైస్ చైర్మన్ షబ్బీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ పండుగ సందర్భంగా ఈద్గా వద్ద మంచి ఏర్పాట్లు చేయడం జరిగింది ఎవరికి కూడా అసౌకర్యం కలగకుండా అందరూ హిందూ బంధువులు అందరూ ఇక్కడికి వచ్చి ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపేటట్టుగా ఏర్పాట్లు చేయడం జరిగింది వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు